మీరు ఇప్పుడే చేస్తున్నారా ఈ పని, లేకపోతే ఎప్పుడు చేస్తూ ఉంటారా?
పెళ్ళికి ముందు అదే పనిలో ఉండేటండి.
ఏ పని? కోళ్ళు కోసే పనిలోనా?
కాదు.
ఇది వైరు ప్లగ్ బాక్స్లో పెట్టాలి.
ఇంకా పట్టుకో, ఇది పట్టుకో. అయితే
ఇది కనెక్ట్ చేస్తేనే ఇది హీట్ అవుతుంది.
మతిమరుపు పెళ్ళాం ఇది, అన్నీ మర్చిపోయింది. దీంట్లో ఒక ఆయిల్ కూడా పోయాలి, ఇంకా పసుపు వేయడం మర్చిపోయింది. పెట్టి
అమ్మో పోతుంది బుజ్జి.
హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బయటికి వెళ్ళి ఒక ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చుకున్నాం. దాని ప్రైస్ 15,000 పడ్డది. అదేంటిదే
Airfryer.
అదైతే తీసుకొచ్చుకున్నాం. ఓకే ఓకే.
అదే అదే
ఇప్పుడు దాంట్లో ఫస్ట్ అయితే అది అన్బాక్సింగ్ చేద్దాం. దాని ప్రైస్ 15,000 అంటే 14,999 రూపాయలు పడ్డది.
99 రూపాయలు.
దాన్ని అయితే ఫస్ట్ అన్బాక్సింగ్ చేద్దాం. దాన్ని యూజ్ చేయడం కూడా తెలియదు కరెక్ట్గా. దాన్ని చూసి దాంట్లో ఈరోజు చికెన్ తందూరి ఫుల్ కోడి అయితే
ఫుల్ కోడిని తయారు చేయాలి.
ఫుల్ కోడిని అయితే దాంట్లో వండుదాం అనుకుంటున్నాం. ఆ వండి చూద్దాం ఏమైద్దో. ఫస్ట్ అయితే దాన్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఇదిగోండి, అదే ఇది ప్రోడక్ట్,
అదే ఇదంటే
అదే ఇది, ఇదే అది.
ఇదే Airfryer product.
ఓకేనా?
ఏ మెల్లగా
దీన్ని ఇప్పుడు అక్కడ ఆల్రెడీ మాకు ఓపెన్ చేసి చూపించిల్లు. అంటే దీన్ని
మాన్యువల్ ఎలా పనిచేస్తుందో ఏంటనేసి.
మాన్యువల్ కాదు, వర్క్ చేస్తుందా లేదా ఫస్ట్ చెక్ చేసి చూపించిల్లు. మళ్ళీ బాక్స్ వేసిల్లు. ఇక ఒక్కటే, ఇది బ్యాక్ గోడకు తాకకుండా పెట్టుకోవడానికంట, అంటే బ్యాక్ సైడ్ ఇది తాకకుండా.
దీనికి ఫిట్ చేయాలా అంటే దీని గురించి చెప్పినప్పుడు నేను లేనులే, అందుకని నీకే చెప్పినట్టుంది.
దీంట్లో ఏమొచ్చిందో తెలియదు మరి. ఏం దీంట్లో ఏం రాలేదు, ఇది జస్ట్ సపోర్ట్ అంతే. సపోర్ట్ డ్యామేజ్ అవ్వకుండా.
డ్యామేజ్ అవ్వకుండా ప్రోడక్ట్కి ఇప్పుడు కొత్త కదా, సో అందుకని ఆగు, సో అందుకని ఈయన నన్ను ముట్టనియట్లేదు.
ఇది బిల్లు,
తర్వాత మళ్ళీ ఈయన ముట్టుకునేది ఏం లేదు, దీన్ని నేనే చేయాలన్నీ.
ఇది బిల్లు. ఎంత బిల్లు?
వారంటీ
వారంటీ కాదు,
ఇన్వాయిస్ అది.
14,999 రూపాయలు. ఎస్ బిల్లు. ఇప్పుడు మనం ప్రోడక్ట్ అయితే తీద్దాము.
ఇది వైరు ప్లగ్ బాక్స్లో పెట్టాలి.
ఇంకా పట్టుకో, ఇది పట్టుకో. అయితే
ఇది కనెక్ట్ చేస్తేనే ఇది హీట్ అవుతుంది.
దిమ్మపై వేసుకొని ఎట్లా పుట్టినావా ఇంకా.
ఇదిగోండి ఓపెన్ చేసి
అట్ట పెట్టే
ఇది ఫిలిప్స్ నుంచి అయితే తీసుకున్నాం. ఓకేనా? అంటే ఇంకా వేరే బ్రాండ్ కూడా చూసినాము, ఏమేమి ఉన్నాయి ఆడ ఇంకా?
ఫిలిప్
ఫిలిప్స్,
హెవెల్స్ ఉంది, ప్రెస్టేజ్ ఉంది, హెవెల్స్ అనుకుంటా
హెవెల్సే అంటారా, ప్రెస్టేజ్, ఇంకా
అంతే.
ఇంకేవో ఉన్నాయి 2-3.
ఇందులోనే వేరే రకాలు ఉన్నాయన్నమాట.
అయితే ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇది డబల్గా వచ్చింది అన్నట్టు, 2 సైడ్లో వచ్చింది. సో అంతే రీజన్, ఈ బ్రాండ్తో సంబంధం లేదు మనకి, జస్ట్ ఈ 2 సైడ్లో వచ్చినాయి.
2 ప్యాన్స్ వచ్చినాయి. అంటే అక్కడ మేము అడిగాము ఎందులో ఇప్పుడు మంచిగా వర్క్ ఉన్నాయి బాగుంది అనేసి అడిగితే ఫిలిప్స్లో అయితే చెప్పారు. సో అందుకని దీంట్లో ఇంకా కొంచెం 2 సైడ్ ఫ్రై చేసుకోవడానికి ఉంది కదా, మాకు వీడియోస్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఓ పక్క వెజిటేబుల్స్ పెట్టిన ఓ పక్క
ఇది మాన్యువల్, అంటే దానికి ఇది ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
ఉంచు
కాకపోతే ఇది ఏంటంటే ఆడ చెక్ చేసినప్పుడు ఇది కొంచెం సైడ్కు ఉన్నది, సైడ్కు ఉండడం వల్ల డిస్టర్బ్ ఉన్నది, అంటే స్టిక్కర్ కరెక్ట్గా దాని మీద వేయలే.
డిస్టర్బ్ కాదు, సైడ్కి ఉండడం కాదు, ఆయనకి ఏదైనా అంతే. ఫోన్ తెచ్చినా సరే దానిపైన కవర్ ఉంటే మనసు ఒప్పదు.
కాదు సీరియస్గా ఇగో ఇది సైడ్లకు ఉన్నాయి, బటన్స్ వేరే కాడుండి అది ఇది పట్టుకో. ఇవి 2 సైడ్లు, అంటే మనం ఒకేసారి 2 సైడ్స్ కుక్ చేసుకోవచ్చు దీంట్లో, లేదంటే ఒకే సైడ్ యూజ్ చేసుకోవచ్చు, అంటే ఒక సైడే యూజ్ చేసుకోవచ్చు, లేదా టూ సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు. సో అందుకోసమే ఇది కొంచెం
ఇప్పుడు ఒకవేళ 2 కోళ్ళు తీసుకొచ్చామనుకో, అది మటన్
2 కోడ్లు కాదు, ఇలా కోడి యూజ్ ఇలా కోడి ఇలానో మటను అట్లా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఎట్లయినా
2 కోళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా?
అంతే అంతే. సో ఇంకేమున్నది దీన్ని ఒకసారి చూపించు మంచిగా. ఇది ఇంకేమో దీన్ని తీసుకోవడానికి గల కారణం
కారణం ఏంటంటే
ఏంటంటే వీడియోస్ తీయడానికి ఇది కొంచెం మాకు ఈజీ ప్రాసెస్ అవుతుంది అని చెప్పి. అంటే ఏదైనా ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేయాలి, చికెన్ ఉంది, చికెన్ జాయింట్ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేయాలి. సో కొంచెం ఆయిల్ తగ్గినట్టు ఉంటుంది, ఇంకోటి కుక్ చేసుకోవచ్చు.
అసలు ఇందులో ఆయిల్ లేకుండా కూడా కుక్ చేయొచ్చు అనే రీజన్తో తీసుకున్నారు ఈయన. అది కూడా డైట్ చేస్తున్నారు,
అవన్నీ అవ్వవు కానీ అదొకటి. రెండోది వీడియోస్ చేస్తుంటే కొంచెం ఈజీ అవుతుంది అన్నట్టు, చాలా తొందరగా అవుతుంది.
తొందరగా అవుతుంది.
సో దానికి 2 రీజన్స్
అంటే ప్రాసెస్ ఏం లేదు, కలిపేసి మొత్తం మ్యారినేట్ చేసి ఏదైనా సరే ఇందులో పెడితే దానికి అదే ఇక మనం ముట్టుకునే పని లేకుండా అయిపోతుంది కదా.
అయిపోద్ది.
మా చిన్నోడితో కూడా
అదే లేదంటే ఆయిల్లో వేయాలి, అదంతా అది పెద్ద ప్రాసెస్.
అదే
సో అందుకు ఇదైతే తీసుకున్నాం. అంటే మాకే కాదు, ప్రతి ఒక్కరికి ఇదైతే యూజ్ అవుతుంది, బట్ మాకు వీడియోస్కి ఎక్కువ యూజ్ అవుతుంది అని చెప్పేసి మేము అనుకున్నాం, తీసుకున్నాం. ఆల్రెడీ చాలామంది ఇండ్లల్లో ఉండే ఉంటుంది.
నేనైతే చాలామంది ఇళ్ళల్లో చూస్తాను.
మా ఇంట్లో ఆల్రెడీ ఓల్డ్ ఒకటి ఉన్నది, అది ఓవెన్ ఉన్నది.
ఓవెన్
దాన్ని యూజ్ చేయడం కరెక్ట్ రావట్లేదు. అది ఇక్కడిది కాదు, మస్కట్ నుంచి తీసుకొచ్చిళ్ళు.
మస్కట్ నుంచి తీసుకుని వచ్చాను
అది కరెక్ట్గా యూజ్ చేయడం రావట్లేదు అది ఓవెన్ని. కాకపోతే ఇప్పుడు మేము దాన్ని స్టోరేజ్ లెక్క దాంట్లో అన్నీ పెట్టినాం అన్నట్టు.
ఓవెన్.
ఆల్రెడీ కామెంట్ చేసి లెవెల్ ఆ ఓవెన్లో అన్నీ ఉప్పులు పప్పులు అన్నీ స్టోరేజ్ పెట్టి బాక్స్ మూత పెట్టినాం అన్నట్టు.
అంటే
సో ఇప్పుడు అంతే అని అన్ని అబద్ధాలు చెప్తుంది కానీ అది పక్కన పెట్టేయండి.
లేదు, అబద్ధాలు కాదు. అబద్ధం ఎందుకు చెప్తావు, నువ్వు చెప్తావు అబద్ధం.
చెప్పు.
ప్లేస్ సరిపోవట్లేదు తెచ్చిన సరుకుల కోసం, సో అందుకని.
ఓకే, ఇప్పుడు దీన్ని అయితే మనం ఫస్ట్ ఇక్కడ ఒక జరు ఇక్కడ ఒక ఈ యాప్ అంటే ఇది, ఈ యాప్ని డౌన్లోడ్ చేయాలంట. స్కాన్ చేస్తే యాప్ వస్తుందంట. మనకి ఏమేమో ఫుడ్ వండుకుంటాం, ఎలా వండాలి, వాటి మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపిస్తుందంట. ఇప్పుడు దీన్ని అయితే స్కాన్ చేసి ఈ యాప్ని
చూపిస్తావా? ఇంత జరిగిందా? ఇప్పుడు నేను మా చిన్నోడు కోసం ఇంట్లోనే బిస్కెట్స్, చిన్న చిన్న కప్ కేక్స్ హెల్తీగా ప్రిపేర్ చేయడానికి నేర్చుకుంటాను. అసలు దీన్ని క్లీన్ చేయడం కోసం ఎలా అనేసి చాలా ఆలోచించాను. అసలు భయపడ్డా కూడా దీన్ని ఎలా క్లీన్ చేయాలని. జస్ట్ ఇలాగా ముట్టుకుంటేనే వచ్చేసింది అనమాట. తర్వాత వీడియోస్ చూసాంలే, క్లీన్ ఈజీగా చేసుకోవచ్చు. అసలే నాకు మైండ్ పనిచేయలేదు ఫస్ట్ ఎలా క్లీన్ చేయాలని. ఇదైతే ఇలా వచ్చేసింది, ఇదైతే ఇంక ఈజీగా వచ్చేసింది, చాలా బాగుంది ఇలా. ఇప్పుడైతే వీటిని కడిగేసి ఇప్పుడు చికెన్ అయితే వండుతున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ తందూరి కోసం ఏమేం కావాలో చెప్తాను చూడండి. దానికోసం అయితే పెరుగు తీసుకుంటున్నాను, ఫ్రెష్ పెరుగు తీసుకుంటున్నాను. ఇది కోడి ఫుల్ కోడి కాబట్టి పడుతుంది. తర్వాత కారం 2 స్పూన్స్ తీసుకుంటాం. ఇది కూడా ఇంట్లో కారమే, మా అత్తయ్య గారు మంచిగా మిర్చి ఎండబెట్టి గిన్నె పట్టించారు. సాల్ట్
కొంచెం జాగ్రత్తగా సాల్ట్
అందుకే తక్కువ వేసా. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కసూరి మేతి ఒక స్పూన్ తీసుకుందాం. ఇది గరం మసాలా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి,
కోడికి పట్టుడే
బలుసున్న కోడి అన్నది ఒక నిమ్మకాయ కూడా పిండాలి కదా, పిండుదామా?
నిమ్మకాయ పిండాలి,
హాఫ్ ఇందులోకి హాఫ్ నిమ్మకాయ పిండుతాను. ఇది సరిపోదు అనుకుంటున్నాను, కొంచెం పెరుగు అది కలిపి మళ్ళీ బాగా మిక్స్ చేస్తాను. అసలే బలిసిన కోడి కదా మా బుజ్జిలాగా. పసుపు తక్కువ అయింది, పసుపు వేయాలన్నమాట కొంచెం. ఇందులో కలర్ వేసుకోవచ్చు కానీ మాకైతే కలర్ వద్దనేసి దాన్ని తీసుకురాలేదనమాట. కొంచెం పసుపు వేసాం. ఇది కూడా ఇంట్లోదే. మా బుజ్జి ఫుల్ వేయమంటారు కానీ ఫుల్ వేస్తే పుల్లగా ఉంటుంది అనేసి హాఫ్ వేస్తుంది. ఇప్పుడు మొత్తం మిక్సింగ్ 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 అనమాట. కలిపినప్పుడు బాగానే ఉంటుంది, కలిపిన తర్వాత చేతులు బాగా మండుతాయి. చెప్పాను కదా ఇందాక బలిసిన కోడని, ఎంత మంచిగా బలిసిందో చూడండి.
ఫుల్ కోడి.
ఒరే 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 ఆగరు. ఇదిగోండి,
మొత్తం దానికి ఘాట్లు పెట్టి
అమ్మో పోతుంది బుజ్జి,
పోతుంది మరి.
దీనికి పాపం బలం లేదు.
మతిమరుపు పెళ్ళాం ఇది, అన్నీ మర్చిపోయింది. దీంట్లో ఒక ఆయిల్ కూడా పోయాలి, ఇంకా పసుపు వేయడం మర్చిపోయింది, అది లాస్ట్లో మళ్ళీ నేను గుర్తు ఎత్తేసింది. ఇంకోటి నిమ్మకాయ, ఇవన్నీ మర్చిపోయింది.
మతి మరుపు ఎవరి వల్ల వచ్చింది అడగండి.
ఇప్పుడు ఆయిల్ పోయాలి దీంట్లోకి.
నిమ్మకాయ నేనే గుర్తు చేసా, మర్చిపోలేదు.
ఆయిల్ లేకుండా చేయడమే పని, లాస్ట్కి ఆయిల్ అవుతుంది మళ్ళీ.
ఎక్కువ ఆయిల్ లేకుండా కదా.
ఓకే, కోడికి ఫస్ట్ కోడికి ఘాట్లు పెడదాం.
మీరు ఇప్పుడే చేస్తున్నారా ఈ పని, లేకపోతే ఎప్పుడు చేస్తూ ఉంటారా?
పెళ్ళికి ముందు అదే పనిలో ఉండేటండి
ఏ పని? కోళ్ళు కోసే పనిలోనా,
కాదు,
కోళ్ళకి నాట్లు పెట్టే పనిలోనా? చెప్పండి.
అదంతా వేరే
వేరే అంటే నీకు వేరే తర్వాత ఉంటుంది అనమాట.
వేరే.
ఎప్పుడు చేయని ప్రయోగం చేస్తున్నాం మేము ఇంట్లో. ఇది అప్పుడే ఒక 2 సంవత్సరాల నుంచా అనుకున్నాం. 2 సంవత్సరాల నుంచి అనుకుంటే ఇప్పుడు తీరిందనమాట. 3వ సంవత్సరం, 2 సంవత్సరాలు అంతే. మా చిన్నోడు పుట్టక ముందు వాడు అసలు కడుపులో లేనప్పుడు అనుకున్నాం మేము. మా వాడు ఆయన చక్క తిరుగుతున్నాడు, ఇప్పుడు చికెన్ ఇస్తే తింటాడు కూడా వాడు.
ఇప్పుడు దీనికి మొత్తం పట్టేలా పోయాలి.
ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.
కొంచెం వెయ్యాలా?
తంత నేను నాకు
వెయిట్, పట్టేసావా అల్లం పేస్ట్?
పో పో
టార్చర్ చేసే మొగుడు ఉంటే మతి మరుపు ఉంటుంది
తొరి.
కదా.
అందుకే కొంచెం గట్టిగా ఉంది, ఇందుకే ప్రాబ్లం.
ఎందుకు గట్టిగా దీనివల్ల లేదా? ఏయ్ చేత పట్టుకుని ఏయ్, పర్వాలేదు ఎయ్యి.
ఎట్లా చేయను? చికెన్ అయితే ఒక మేము 40 minutes అయితే ఫ్రిడ్జ్లో ఒక 40 minutes అయితే చికెన్ పెట్టినాం. ఇప్పుడైతే తీసినాం, కొంచెం గట్టిగా అయింది. మిగతా మసాలా మొత్తం మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసి పెట్టేస్తాం మళ్ళీ.
లెవెల్ చేయాలి మొత్తం.
ఓకే, ఈ కోడిని ఇప్పుడు ఇలా ఊకబెడదాం. మసాలా గట్టిగా మసాలా దట్టి కోడి
పోతుంది పోతుంది, కోడి పోతుంది, లోపలికి పోతుంది.
అదే
దీన్ని ఇటువైపు బోర్లు పెడితే బాగుండు.
లేదు ఇట్లా
నా జుట్టు నిండా పోస్తా ఉన్నావు నువ్వు. మా బుజ్జికి కోడిని కూర్చోబెట్టడం రాలేదు ఇందులో.
కరెక్టే పెట్టినది.
కోడి లోపలికి వెళ్ళి మంచిగా ఉడికి మా కడుపులోకి హ్యాపీగా వెళ్ళిపోతాయి.
ఓకే, ఇప్పుడు దాన్ని ఆన్ చేసే ప్రాసెస్ నేను చేస్తాను. మా బుజ్జికి రాదు. ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ 2 బటన్స్ వచ్చినాయి కదా, మీకు లైటింగ్ కనిపెడుతుందో లేదో. ఇది బాక్స్ 1 అన్నట్టు. ఇది దీనికి ఈ ఇక్కడ కనబడుతుందా?
లైట్ లైట్ కనిపిస్తుంది.
ఇక్కడ ఒకటి బాక్స్ 1 అని ఇక్కడ లైట్ వస్తుంది. నేను ఆన్ చేస్తే వస్తుంది.
ఇప్పుడు ఇది బాక్స్ 1, ఈ సైడ్ మాత్రమే కుక్ అవుతుంది. ఇది అవసరం లేదు మనకు అనుకుంటే బాక్స్ 2కి వెళ్ళాలి. ఇప్పుడు బాక్స్ 2లో చికెన్ పెట్టినాం, ఈ సైడ్ కుక్ అవుతుంది. లేదు రెండు సైడ్లో కావాలనుకుంటే రెండు సైడ్లో చేసుకోవచ్చు. ఇంకా ఫిష్, మటన్, ప్రాను, కేకు ఇవన్నీ చేసుకోవడానికి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఈ సైడ్ ఆన్ టెంపరేచర్, ఈ సైడ్ ఆన్ టైము, ఇక్కడ ఆన్ చేయడానికి ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ 180 డిగ్రీస్లో 20 మినిట్స్ అయితే కుక్ చేస్తా. మనం పెంచుకోవచ్చు, 185
ఇక్కడ కనిపిస్తుందా చూద్దాము, నువ్వు చూడు చూపు.
కనబడుతుంది, అలా నీకు కనబడుతుంది.
ఇలా ఓకేనా?
180 డిగ్రీస్లో 20 మినిట్స్కి స్టార్ట్ చేసుకొని ఆన్ చేసినాం. అయితే అది సౌండ్ కూడా వస్తుంది లైట్గా
లైట్ ఇది పెరిగింది
లైట్గా ఇది పెరిగింది, ఊ అని వస్తుంది సౌండ్.
కాదు, ఇది సెకండ్ ఏనా ఇది?
ఇది సెకండ్. ఇప్పుడు అది కుక్ అవుతుంది. మధ్యలో 10 మినిట్స్ దగ్గర ఒకసారి ఆఫ్ చేసి, 10 మినిట్స్ కాదులే, ఓ 15 మినిట్స్ తర్వాత లేదా 20 మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత మళ్ళీ తిప్పాలి. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి తిప్పి రివర్స్ చేసి మళ్ళీ ఒక 4 మినిట్స్ లేదా 5 మినిట్స్ 200 డిగ్రీస్లో హీట్ చేసుకుంటే కుక్ అయిపోతుందంట. ఇవన్నీ యాప్లో చూసినా నాకైతే తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూద్దాం. లాస్ట్కి చికెన్ మంచిగా వస్తుందా లేదా తినకుండా అవుతుందా. టైం అయితే అయిపోయింది, 20 మినిట్స్ అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. అలాగే స్ప్రే కూడా చేయాలి, కొంచెం ఆయిల్ స్ప్రే చేద్దాం, తిప్పి కూడా చేయాలి.
నువ్వు నీ ఆగాకు బుజ్జి, దూరం పెట్టని.
బాగా వచ్చింది.
సూపర్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఎందుకైనా మంచిది, రిస్క్ ఎందుకు, అందుకే 180 పెట్టి 5 మినిట్స్ అయితే పెట్టినాం. ఆ మిగతాది కుక్ అయిన తర్వాత బయటికి తీసి టేస్ట్ చూద్దాం. ఏ
సూపర్.
ఫ్రై అయిపోయింది, మంచిగా కుక్ అయింది. ఇప్పుడు
దూరం దూరం.
దీన్ని టేస్ట్ చేసి అసలు టేస్ట్ ఎట్లున్నదో చూద్దాం. కక్క కావాలా? ఏంటిది కక్క కావాలా? సరే తిందాం, తిందాం ఆగు. ఇది ప్లేట్లో వేసుకొని పోదాం, సరేనా? ఓకేనా? సరే ఎత్తాలి,
వాడు ఎత్తుకో ఒకసారి.
చేయి పెడతాడు, కాలుతుంది మళ్ళీ. ఓకే, ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకొని తిందాం.
ఏం కావాలి చిన్నయ్య? ఏం కావాలి?
ఏది కక్కే
ఆగు చిన్నయ్య,
తింటా.
చిన్నయ్య ఏం కావాలి?
ఏం చేస్తావు దాన్ని? తింత
తింటాడంట.
తింటా. సరే తిందాం ఆగు. మమ్మీకి ప్లేట్లో వేసుకొని రమ్మందాం, ప్లేట్లో వేసుకొని రా.
ఇదైతే బాగా కుక్ అయింది, నోరు ఊరుతుంది అనమాట ఎప్పుడు తిందామా అని. ఇదిగోండి పక్కనైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. మా వాడు చూసారా తింటాననేసి వాడు కూడా. ఇప్పుడు తిని టేస్ట్ చేస్తాను. ఇదిగో అసలు ఇలా తీస్తేనే వస్తుంది మొత్తం ఊడి.
బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది.
మరి మా బుజ్జి అయితే బాగానే ఉందని చెప్పేసి అన్నది. నేనైతే టేస్ట్ చేస్తా. వేడి వేడిగా ఉంది మంచిగా.
మసాలా ఉన్నదే తిందు.
చూస్తే అయితే చూడ్డానికి అయితే చాలా బాగున్నది. మరి
చప్పరిస్తున్నాడు.
రెస్టారెంట్లో చేస్తారు చూడు, దానికంటే బాగుంది. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. తినకూడదు నువ్వు ఎక్కువ.
చిన్న అదిగో కక్కదిగో అందులో కూర్చుని తర్వాత తిందు కానీ కక్కదు.
అలా అలా తర్వాత ఎట్లుంది? ఎట్లు Airfryer తీసుకున్న తర్వాత ఫస్ట్ చికెన్ అయితే చేసినాం.
టేస్టీ.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే తీసుకున్నందుకు కొంచెం తెలియదు కదా, వండితే ఎట్లా వస్తుంది, ఏంటిది అసలు తినగలమా అని. చేసుకొని తిన్నాక ఫిక్స్ సూపర్ అంటే సూపర్. దాంట్లో ఈజీగా చేసుకోవచ్చు, మంచిగా తినచ్చు. టేస్ట్ కూడా ఫస్ట్ టైం చేసింది కూడా ఫస్ట్ టైం చేసినట్లేదు, చాలా బాగా వచ్చింది.
వాడు బాగా చూడు, ఒక కొంచెం అంటే పెట్టి లైట్ ఇంత
సో ఈ బ్లాగ్ అయితే మరి ఇక ఇంతే. మరి మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుసుకుందాం. ఇక దీన్ని మేము కంప్లీట్ చేస్తాం, కూకొని కథం చేస్తాం.
తింటున్నాడు తీసుకున్నవాడు.
కాలుతుంది,
అదిగో చేతికి కుదిరేది.
కాలుతుంది అది. నో.